అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi hello welcome to ManamTV. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు senior journalist doctor Bharat Reddy గారు అయితే ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. Hi sir. Sir, నిన్న ఛార్జ్ షీట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మా వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సన్నిహితులైన మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి అయితే ప్రధానంగా చర్చ కొనసాగుతుంది కదా. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి ఛార్జ్ షీట్లో ఎలాంటి అంశాలు ఉన్నాయి, వాటి గురించి మీరేం చెప్తారు?
లిక్కర్ స్కామ్కి సంబంధించి మనం గమనించినట్టయితే ఇప్పటి వరకు దాదాపు నలభై మంది మీదకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అనుబంధ షార్ట్ షీట్ని చేయడం జరిగింది. సిట్ దర్యాప్తు బృందం అనుబంధ ఛార్జ్షీట్లో మనం చూసుకున్నట్టయితే గతంలో కాకుండా కేవలం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన అంశాలని మాత్రమే ప్రస్తావించడం జరిగింది. దానికి అందులో ముఖ్యంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ దర్యాప్తు చేసింది ఏంటంటే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ప్రాథమికంగా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయి, ఏ విధంగా వీటిని మార్చారు అనే దాని మీద పెద్ద డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించి సిట్టు కొన్ని ఆధారాలను సేకరించడం జరిగింది. ఆ ఆధారాలు ఏంటంటే మూడు వందల కోట్లను ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆరు నెలల ముందు నుంచే ఎన్నికల్లో ఎన్నికలు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న సందర్భంగా ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఉన్న సందర్భంగా ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఈ డబ్బులను పంపిణీ చేశారో ఆ డబ్బు పంపిణీ అనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయించాలనేది ఇప్పుడు అనుబంధ ఛార్జ్షీట్లో నమోదు చేయడం జరిగింది. అది దీనికి సంబంధించి ఏ విధంగా చేశాడు, తన అనుచరులు వెంకటేష్ నాయుడు కానీ మిగతా తన కొడుకు కానీ వీళ్ళందరి ద్వారా కూడా డబ్బు పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటు అతను తూడా చైర్మన్గా ఉండే తూడా చైర్మన్గా ఉన్నప్పుడు అతనికి ప్రభుత్వ వాహనం ఉంది. ప్రభుత్వ వాహనంలోనే ఈ డబ్బును తరలించారు. ఎందుకంటే ప్రభుత్వ వాహనంలో తరలించినట్టయితే చెక్ పోస్టుల దగ్గర చెకింగ్ ఉండకుండా కొనసాగే అవకాశం ఉంటుంది. మూడు వందల కోట్లను తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యేలకు పోటీ చేయబోయే ఎమ్మెల్యే అభ్యర్థులకు ముందుగానే ఇవ్వడం జరిగింది. రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల వరకు అక్కడికి పంపిణీ జరిగింది అనేది ప్రాథమిక అంచనా. ఆ మూడు వందల రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఒకసారి ఎనిమిది కోట్లు, ఒకసారి తొమ్మిది కోట్లు, ఆ విధంగా డబ్బును ఇతను పంపిణీ చేశాడు అనేది ఈ ఈ ఛార్జ్షీటు. ఈ ఛార్జ్షీట్ మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఛార్జ్షీట్ గమనించినట్టయితే గతంలో ఛార్జ్షీట్లో అంటే అందరి పేర్ల ప్రస్తావన రావడం జరిగింది. ఏ వన్ నుంచి తీసుకుంటే ఆ సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దాంతోపాటు కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా కొంత ప్రస్తావనకు రావడం జరిగింది. కానీ ఈ ఛార్జ్షీట్ని మనం చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యాడు అనే దాని మీద ఈ పూర్తి ఛార్జ్షీట్, దాంతోపాటుగా మూడు వందల కోట్లతో పాటుగా మిగతా డబ్బును ఏ విధంగా పంపిణీ చేశారు, ఏ విధంగా దేనికి ఖర్చు పెట్టారు అనే దాని మీద ఒక పన్నెండు ఒక షెల్ కంపెనీలు, షెల్ కంపెనీలు అంటే ఆ బినామీ కంపెనీలు, ఆ కంపెనీ ఉండదు ఏముండదు, ఒకటి పేరు క్రియేట్ చేసి షెల్ కంపెనీ చేసి ఆ కంపెనీకి ఆ కంపెనీ ద్వారా ఇన్కమ్ వస్తున్నట్టు, ఆ కంపెనీకి పెట్టుబడులు పెడుతున్నట్టు, ఈ ఈ బ్లాక్ మనీని వైట్ చేస్తుంటూ ఈ కంపెనీ ద్వారా లాభాలు ఆర్జిస్తున్నట్టుగా ఒక పన్నెండు షెల్ కంపెనీస్ వాళ్ళ ఇంటి వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ బంధువుల పేర్ల మీద, వాళ్ళ బినామీల పేర్ల మీద వాళ్ళ మీద క్రియేట్ క్రియేట్ చేసి షెల్ కంపెనీల ద్వారా డబ్బులు సో అటు తరలించినట్టుగా కొన్ని ప్రాథమిక ఆధారాలను సేకరించడం జరిగింది. దాంతోపాటుగా బెంగళూరు, హైదరాబాదు లాంటి ప్రదేశాల్లో భూములు కొన్నట్టుగా, బంగారం కొన్నట్టుగా ఇప్పటికే ప్రాథమికంగా ఒక అంచనాకైతే సిట్ బృందం రావడం జరిగింది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర ఇలా ఉందంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రెడ్డి గారి పాత్ర ఎలా ఉంటుంది, ఎప్పుడు బయటకు వస్తుంది అంటారు?
ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు చూసుకున్నా లేకపోతే కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని మనం ఒకసారి పరిశీలించినా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరి సన్నిహితులు, చాలా దగ్గరగా వ్యవహరించిన వాళ్ళు, అనుచరులు, సహచరులు ఉన్న వాళ్ళు కానీ ఇది గుర్తించవద్దు. ఇది పెద్ద స్కామ్గా గుర్తించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఒక లిక్కర్ పాలసీని మార్చడం జరిగింది. గతంలో ఉన్న పాలసీని మార్చి లిక్కర్ పాలసీ గతంలో డిజిటల్గా ఉండేది, డిజిటల్గా ఉన్న పాలసీని మాన్యువల్గా తీసుకురావడం జరిగింది. మాన్యువల్గా తీసుకురావడం ద్వారా తీసుకురావడం అంటే ఖచ్చితంగా కూడా క్యాబినెట్ అప్రూవల్ ఉంటుంది. క్యాబినెట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిని ఇటీవలనే నారాయణ స్వామిని విచారించడం జరిగింది. నారాయణ స్వామి చెప్పింది ఏంటంటే నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు, ఎవరు చేశారో తెలియదు అని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరుగుతాయంటే జరిగే అవకాశాలు లేనే లేవు. ఎందుకంటే క్యాబినెట్ డెసిషన్ ప్రకారం జరుగుతుంటాయి. ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఎంత ఇన్వాల్వ్ అయ్యాడు, ఆయనే చేయించాడా లేకపోతే ఆయనకు తెలియకుండా చేశారా, ఇవన్నీ కూడా సిట్టు ఇప్పుడు దర్యాప్తు సంస్థలు. ఎందుకంటే ఒక కీలక దశకు వచ్చిన నేపథ్యంలో ఒక్కొక్కరి పేర్లు దాదాపుగా అందులో ఇన్వాల్వ్ అయిన మిగతా వాళ్ళ పేర్లందరూ కూడా దాదాపు బయటపడ్డ నేపథ్యంలో అసలు ఈ దీనికి సంబంధించి కర్త, కర్మ, క్రియ ఎవరు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, అసలు జగన్మోహన్ రెడ్డి ఈ దీంట్లో ఉన్నాడని చెప్పి చాలా రాజకీయ విశ్లేషణలు వస్తున్న నేపథ్యంలో టీవీ చర్చల్లో కూడా ఈ చర్చ వస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కూడా చాలా సందర్భాల్లో దాన్ని విమర్శించడం జరిగింది. అసలు లిక్కర్ స్కామే జరగలేదు, లిక్కర్ స్కామ్ అనవసరంగా రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పి చెప్పినప్పటికీ సిట్టు బృందం ఒక్కొక్కటి అంశాన్ని బయటకు తీసుకొస్తూ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక్కొక్కటిగా బయట పెడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంది అనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా తేలే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, ఇదేదో ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా కొనసాగుతూ ఉంది కదా, అసలు ఈ విచారణకి ముగింపు ఎప్పుడు ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా ఇది ఇట్లాంటి విషయాల్లో సిట్టు బృందం కానీ ఇట్లాంటివి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయిందని ఒక అనుమానం ఉన్న నేపథ్యంలో పూర్తి ఆధారాలు సేకరించకుండా మాజీ ముఖ్యమంత్రిని మీద ఛార్జ్షీట్ కానీ నోటీసులు కానీ పంపే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. గతంలో మనం చూసినట్టయితే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ అయింది. ఢిల్లీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి దాదాపు పదకొండు నెలల పాటు జైల్లో ఉండడం జరిగింది. ముఖ్యమంత్రి సైతం కొద్ది రోజులు జైల్లో ఉండడం జరిగింది. ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే కవిత కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందనే ఒక ఇది వీళ్ళందరూ అరెస్ట్ అవ్వడం జరిగింది. వీటన్నిటికంటే పెద్దగా ఇంకా ఎక్కువ స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మొదటి నుంచి టీడీపీ ఆరోపిస్తున్న నేపథ్యంలో టీడీపీ అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత నుంచి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి దర్యాప్తు వేగవంతం చేయడం జరిగింది. వేగవంతం చేసిన క్రమంలో మొదటి ముద్దాయిగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన కేసిరెడ్డి నుంచి ప్రారంభమైంది. దాన్ని చూసుకుంటే చాలామంది మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సీఎంఓ ఆఫీస్లో పనిచేస్తున్న ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ఇది దీంతో పాటుగా భారతీ సిమెంట్కు సంబంధించిన వాళ్ళకు కూడా గోవింద బాలాజీ గోవిందప్ప అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, వాళ్ళకు కూడా డబ్బులు బదిలీ అయ్యాయనే ఒక ఆరోపణల నేపథ్యంలో సిట్ పూర్తిగా అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేసిన తర్వాత దర్యాప్తు రిపోర్టును ఖచ్చితంగా కూడా కోర్టుకు అందించే అవకాశం ఉంది. ఈలోపు అంటే మిగిలింది ఏంటంటే ఎవరు చేయించారు, అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్కు సంబంధించి ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు పెద్దగా విషయాలు బయట పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడా, ఇన్వై ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడా అనే విషయాలు ఇప్పటి వరకు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు బయట పెట్టకపోయినప్పటికీ సిట్ కొన్ని అంశాలను వాళ్ళు వాళ్ళు బేరీజు వేసుకొని వాళ్ళ దర్యాప్తులో వెల్లడైన అంశాల ఆధారంగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఫైనల్ కంక్లూజన్ ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉంది, ఉందా, ఉంటే ఎంత ఉంది, లేకపోతే అసలు లేదా, వీళ్ళే చేశారా అనే దాంతో ముగించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరొక రెండు మూడు నెలల్లో లేదా ఒక ఆరు నెలల లోపల పూర్తిగా దీనికి సంబంధించి ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, thank you sir.